హాయ్ అండి, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన లాంగ్ వీడియో ఏంటంటే పెద్ద ఉసిరికాయలతో ఉసిరికాయ జామ్ ప్రిపేర్ చేసుకుందాం అండి. చాలా టేస్టీగా ఉంటుంది. వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. చాలా ఏదన్నా మనకి ఇమ్యూనిటీ పవర్ అట్లాంటివి చాలా ఉపయోగపడుతుంది. మనకి తీపి, వగరు, పులుపు అన్నీ తెలుస్తాయి కదా ఈ ఉసిరికాయలో. పచ్చడికే కాకుండా ఇలాగ జామ్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఉసిరికాయలు బాగా క్లీన్ చేసుకొని అట్లా ఘాట్లు పెట్టుకోవాలండి. అన్నిటికీ ఘాట్లు పెట్టుకొని ఒక గిన్నెలో వేసేసుకొని, నేను పన్నెండు కాయలు తీసుకున్నాను. వాటికి టూ గ్లాసెస్, చిన్న గ్లాసెస్ టూ గ్లాసెస్ వేసుకున్నాను షుగరు. లేదు మీరు బెల్లం వేసుకోవాలన్నా కప్పుతో టూ కప్స్ వేసుకోవాలి. అట్లా వేసుకొని వన్ కప్ వాటర్ పోసుకున్నానండి. ఆ వన్ కప్ వాటర్ని చిన్న మంట మీద ఒక గంట వరకు అది మనకి థిక్ పాకం వచ్చేలాగా ఉడికించుకోవాలండి. చాలా అసలు పెద్ద మంటే పెట్టకూడదు, చిన్న మంట మీదే అట్లా మనకి చూసారు కదా, అట్లా పొంగులాగా రావాలి. కలర్ మొత్తం చేంజ్ అయిపోతాయండి రెడ్ కలర్ వచ్చే వరకు. అవంతా ఆ ఉసిరికాయ మొత్తం వాటర్ అంతా డ్రై అయిపోయి నీట్గా వచ్చేస్తుందండి. వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుంది స్టోర్ చేసుకొని, చాలా టేస్టీగా ఉంటుంది. అట్లా చేసుకొని మనకి ఈ సీజన్లోనే దొరుకుతాయి కాబట్టి అట్లా చేసుకొని స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. చూసారు కదా, అట్లా పాకం దగ్గరకు వచ్చేసింది. లాస్ట్లో యాలకుల పొడి వేసుకొని లాస్ట్లో యాలకుల పొడి వేసుకొని ఆఫ్ చేసేసుకోవడమేనండి. స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. చూసారు కదా, కలర్ మొత్తం చేంజ్ అయిపోయి అట్లా రెడ్డిష్ కలర్కి వచ్చేసింది. అట్లా పాకం చాలా దగ్గరకు వచ్చే వరకు ఉంచుకోవాలండి. లాస్ట్లో యాలకుల పొడి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, అంతేనండి, చాలా సింపుల్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన వీడియోలో మన ఛానల్లో చాలా కుకింగ్ వీడియోస్, చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ చాలా ఉన్నాయి. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. చూసారు కదా, చాలా థిక్గా వచ్చేసింది. ఒక్కటి మనకి నోరంతా బాగున్నప్పుడు, బాగా జలుబు చేసినప్పుడు అట్లాంటి టైంలో ఒక తీసుకొని నోట్లో వేసుకుంటే చాలా రిఫ్రెష్గా అనిపిస్తుందండి. చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది. అట్లా స్టోర్ చేసుకుంటే మనకి వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుంది. Thanks for watching. Video నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel.